నేను ఈరోజు మీకు ఒక కమ్మటి మామిడికాయ పచ్చడి రెసిపీ చూపిస్తానండి. చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు పెట్టుకునే మామిడికాయ కంటే కూడా ఇది కొంచెం డిఫరెంట్ రుచిలో చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఇక్కడ ఈ గిన్నెతో 4 గిన్నెల మామిడికాయ ముక్కలు కొలుచుకొని తీసుకున్నాను. తర్వాత ఇదే గిన్నెతో ఒక గిన్నె పల్లి గింజలు తీసుకొని ఈ పల్లి గింజల్ని ఇలా మందంగా ఉన్న మూకుల్లో వేసుకొని తక్కువ మంటపై వేయించుకోవాలి. ఇవి లోపలి వరకు మంచిగా వేగేలా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిపైన పొట్టు తీసేసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పల్లి పొడి తయారు చేసుకున్నాం కదా, తర్వాత మనం కొలిచి పెట్టుకున్న మామిడికాయల్లో ఒక గిన్నె, అంటే మామిడికాయలు కొలుచుకున్న గిన్నెతోనే ఒక గిన్నె మంచి పల్లి గింజల నూనె తీసుకొని ముప్పావు గిన్నె నూనె వేసుకొని ముందుగా ముక్కలకి ఈ విధంగా పట్టించుకోవాలి. తర్వాత ఇందులో ఒక ముప్పావు గిన్నె పచ్చడి కారాన్ని వేసుకోవాలి. అరగిన్నె కంటే కొంచెం తక్కువగా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు గిన్నె పచ్చి ఆవాలనే పొడి చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతిపిండి, ఒక పావు స్పూన్ ఇంగువ, ఒక పావు స్పూన్ పసుపు, గుప్పెడన్ని వెల్లుల్లిపాయలు, తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ పల్లి పొడిని వేసుకొని ముందుగా ఈ ముక్కలకంతా కారం, ఉప్పు, ఈ పల్లి పొడి కలిసేలా మంచిగా పట్టించుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా పావు గిన్నె నూనె, ఈ నూనెను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి పోని పెట్టుకోవాలి. పోని కోసం స్టవ్ పై మళ్ళీ ఇలా మూకుడు పెట్టుకొని అరగిన్నె పల్లి గింజల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కొన్ని వెల్లుల్లిపాయలని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒకసారి ఉప్పు సరిగా ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్న బాటిల్లోనైనా జాడీలో అయినా పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఇది 3 రోజుల వరకు చక్కగా ఊరుతుంది. ఉప్పు కారము పడుతుందో లేదో అనేది తెలుస్తుంది. అందుకని 3 రోజుల తర్వాత మాత్రమే ఇందులో ఉప్పు పడుతుందా లేదా అనేది తెలుస్తుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా మూడవ రోజు చూసారంటే చక్కగా ఊరి ఉంటుంది పచ్చడి. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా ఈ పచ్చడిని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పచ్చడి అంతా ఒకసారి ఇలా కలుపుకొని ఉప్పు చూసుకోండి. ఉప్పు అనేది సరిగా ఉండేలా చూసుకుంటేనే మీకు పచ్చడి అనేది సంవత్సరం ఉంటుంది. ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి, కమ్మ కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడేలా ఉంటుంది. ఈ పచ్చడిని మళ్ళీ బాటిల్లో పెట్టుకొని సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవచ్చు. తడి తగలకుండా చూసుకోవాలి, పచ్చడి పాడవకుండా ఉంటుంది.